హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఆహా, కోడిగుడ్డు పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో అన్ని లైక్స్ వేసుకోవాలి మరి. ఈ రోజు రాయలసీమ స్పెషల్ మసాలా కోడిగుడ్డు పులుసు చేసుకోబోతున్నాం. అబ్బబ్బా, దీని రంగు ఏంటండి బాబు, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మీకు కూడా నాలానే అనిపిస్తుందా? మరి ఇంకా లేట్ చేయకుండా నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేశారే అనుకోండి, ఇంకా మసాలా కోడిగుడ్డు పులుసుకి ఫ్యాన్స్ అయిపోతారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే 4 నుంచి 5 కోడిగుడ్లని తీసుకోండి. నేను చెప్పానని 5 తీసుకోకండి, మీకు ఎన్ని కావాలో అన్ని గుడ్లు తీసుకోండి. ఈ గిన్నెలో ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోండి. ఇలా గుడ్లు వేశాక ఈ గుడ్లు మునిగేలా గిన్నె సగానికి నీళ్లని పోసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అలాగే 2 స్పూన్ల సాల్ట్ని కూడా వేసుకొని అలా తీసుకువెళ్ళి స్టవ్ మీద పెట్టుకోండి. ఇక్కడ ఆయిల్ని సాల్ట్ని ఎందుకు వేసా అంటే గుడ్డు అన్నది పగిలిపోకుండా బాగా ఉడకడానికి కోసమని వేసాను. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇలా నీటిలో వేసిన గుడ్లు పైకి తేలకుండా కిందకి డ్రాప్ అయ్యాయే అనుకోండి, అవి ఫ్రెష్వి అన్నట్టు. ఒకవేళ గుడ్లు పైకి తేలినట్టుగా అనిపిస్తే అవి స్టాక్ అన్నట్టు, వాటిని పక్కకు తీసేసి ఆమ్లెట్ వేసుకోండి. ఇలా ఈ గుడ్లను బాయిల్ చేసేటప్పుడు లో టు మీడియంలో బాయిల్ చేసుకోండి. ఇవి ఉడికేలోపు మనం పులుసు పెట్టుకోవటానికి ఒక నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని మీకు పులుసు ఎంత కావాలి అనుకుంటున్నారో అన్ని నీళ్ళని పోసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయాక ఈ చింతపండుని ఇలా చేతితో పిండితే రసం అంతా కిందకి పోయి నారలు తొక్కలు లాంటివి ఏవైనా ఉంటే ఇలా వచ్చేస్తాయి. చూసారు కదా, మనకి పులుసు పెట్టుకోవడానికి చింతపండు మగ్గు అన్నది రెడీగా ఉంది. 5 నుంచి 7 నిమిషాల తర్వాత చూస్తే గుడ్లు పైన పెంకు అన్నది పగిలి కనిపిస్తుంది కదా, ఇలా అయితే గుడ్లు అన్నవి మనకి చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలో చల్లని నీళ్లు సగానికి వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసాక మనం బాయిల్ చేసిన ఈ గుడ్లుని ఒక్కొక్కటిగా వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఈ గుడ్లు అన్నవి చల్లగా అయ్యి పెంకు అన్నది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ గుడ్లు చల్లగా అయ్యాక పైన ఉన్న పెంకుని తీసేయాలి. చూసారు కదా, పెంకు అన్నది ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాలా మంది తొందరపడి హాఫ్ బాయిల్ చేస్తారు, అలాంటప్పుడు గుడ్డు అన్నది ముక్కలైపోతుంది. కాబట్టి కొంచెం టైం తీసుకుని బాగా ఉడికించాక ఇలా పెంకు తీసుకోండి. పైన ఉన్న పెంకు తీసేసాం కదా, ఇప్పుడు ఈ గుడ్లకి ఒక చాక్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల మనం గుడ్లని వేగించినప్పుడు పేలకుండా ఉంటాయి. అలాగే మసాలా పులుసు అన్నవి లోపలికి వెళ్ళి గుడ్డు అన్నది బాగా ఉడుకుతుంది. ఇలా ఘాట్లు పెట్టాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అన్నది బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ పసుపు వేసుకొని మనం ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదా, ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకుని లో ఫ్లేమ్లో గరిటతో మెల్లగా కదుపుతూ ఇలా రంగు మారి గుడ్డు మీద ఇలా పొక్కులు వచ్చేట్టుగా వేయించుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ మార్చకుండా అదే ఆయిల్లో గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన 4 పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా మాడిపోకుండా వేగించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి కలుపుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే గ్రేవీ ఎక్కువ కావాలి అంటే టమాటో ముక్కల్ని ఎక్కువగా వేసుకోవాలి. ఇలా వేసాక ఒకసారి కలిపి ఒక 3 నిమిషాలు మూత పెట్టుకుని వేయించుకోండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసాక ఈ ముక్కలన్నింటికి ఇలా గరిటతో సర్ది పెట్టి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయటం వల్ల కూరకి కొత్తని పుల్లతనం, అలాగే కూరకి మృదుత్వాన్ని కూడా ఇస్తుంది. ఇలా పెరుగు వేసాక ఎక్కువసేపు కలపకుండా మనందరి దగ్గర ఎల్జీ ఇంగువ పొడి ఉంటుంది కదా, దాన్ని ఒక అర టీ స్పూన్ వరకు వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు మగ్గు అన్నది ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే 2 నుంచి 3 వరకు బిర్యానీ ఆకులు, ఒక 2 స్పూన్ల కారాన్ని వేసి గరిటెతో ఒక తిప్పుడు తిప్పాక దీనిలో మనం వేగించి పెట్టుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా వేసి పైన మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ గుడ్లని ఈ పులుసులో ఉడికించి లాస్ట్గా మీకు రుచికి సరిపడిన సాల్ట్ని వేసి ఒక మారు మళ్ళీ గరిటెతో కలుపుకొని మీకు పులుసు అన్నది ఎంత మోతాదులో కావాలి అనుకుంటున్నారో అంతవరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే గుడ్లు ఆయిల్ అన్నవి ఈ పులుసులో పైకి తేలి ఒక ఎర్రని రంగులో బిర్యానీ ఆకు మసాలా వాసన అన్నది చూస్తే ఎప్పుడెప్పుడు తిందామని గెంతులు వేస్తారండి. ఇప్పుడు దీన్ని ఇలా వేడి అన్నంలో వేసి తింటే ఉంటదండి బాబు, స్వర్గం అంతే. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.